Bhadradri Kothagudem జిల్లా చండ్రుగొండ మండల కేంద్రంలోని mrps ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం వద్ద mrps వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమంలో పాల్గొని మందకృష్ణ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మాజీ జెడ్పీటీసీ అంకిరెడ్డి కృష్ణారెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, మందకృష్ణ మాదిగ నాయకత్వంలో గత 30 సంవత్సరాలుగా జాతిని ఏకతాటిపై నిలిపి ఎస్సీ వర్గీకరణ సుదీర్ఘ పోరాట ఫలితంగా సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు తీర్పునిచ్చిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు రాష్ట్ర అధ్యక్షులు బొడ్ల మోహన్ రావు, కంచర్ల రాము, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు దారం గోవిందారెడ్డి, మాజీ జెడ్పీటీసీ కొనగళ్ల వెంకటరెడ్డి, ఎంపీటీసీలు, ఎస్సీసీఎల్ మండల అధ్యక్షులు చాపలమడుగు రాము, కాంగ్రెస్ పార్టీ నాయకులు, mrps నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, టీడీపీ నాయకులు తదితరులు mrps వర్గీకరణకు మద్దతుగా పాల్గొన్నారు.
మాదిగానే మూడు అక్షరాలు, ఏబీసీగానే నాలుగు అక్షరాలు, ఏడు అక్షరాలు. మీ అందరికీ ఈ శుభ సందర్భంలో ఒక మాట చెప్పాలి. జూలై 94 7వ తారీఖు నాడు మందకృష్ణ మాదిగ గారి పుట్టినరోజు కూడా. అదే రోజు ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈదుమూడిలో 20 మందితో స్టార్ట్ అయిన ఉద్యమం అది ఉప్పెనలా మారి అన్ని వర్గాల హృదయాలను తాకుతూ అది సామాజిక వైపు వరకు ఆలోచించే విధంగా అందరినీ ఆ ఉద్యమం వైపు మలుచుకోవటం, ఆ విధంగా వారు రావటం జరిగింది. ఇక్కడ మీరు గమనించాలి, మాల హక్కుల పోరాట సమితి మాల గుతప దెబ్బ mrpsకు మద్దతు, గవల హక్కుల పోరాట సమితి మోకు దెబ్బ mrpsకి మద్దతు, వడ్డెర హక్కుల పోరాట సమితి గన్ను దెబ్బ mrpsకి మద్దతు, అదేవిధంగా గొల్ల కుర్మ హక్కుల పోరాట సమితి డోలు దెబ్బ మాదిగ ఇట్లా mrpsకి మద్దతు. ఇట్లా అన్ని వర్గాలు గన్ను దెబ్బలు, మోకు దెబ్బలు, సామాజిక ఉద్యమాలు, అదేవిధంగా జాతీయ స్థాయిలో పనిచేస్తున్న అన్ని పార్టీలు, ప్రాంతీయ పార్టీలు కూడా mrpsకి సపోర్ట్ చేస్తుంది. కారణం ఏంటంటే ఒక చిన్న అప్పీలు ప్రజా కోర్టులో పెట్టడం జరిగింది. అయ్యా, తరతరాలుగా మా జాతి ఈ సమాజానికి సేవ చేసింది. డప్పు కొట్టే కాడ, చెప్పు కుట్టే కాడ, వెట్టి చాకిరి చేసే కాడ ప్రతి గడపని తాకి ప్రతి గడపకి మరి మేలు చేసినాం కానీ ఎవరికి మేము కీడు తలపట్లేదు, అలాంటి జాతి మాది అని మందకృష్ణ మాదిగ గారు ప్రజా వారిలో ప్రజా దృష్టికి తీసుకుపోయినప్పుడు నిజంగా మాకు ఇంకొకటి ఏంటంటే ఇంత పెద్ద ఉద్యమం 30 సంవత్సరాలు నడిపినాం కానీ రూపాయి బ్యాలెన్స్ లేదు. ఒక్క రూపాయి, ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి బ్యాలెన్స్ లేదు. పోస్టర్లు మా పబ్లిసిటీ, పాంప్లెట్లు మా రూపాయలు.
మాకు కృష్ణమాదిగ గారు పిలిపిస్తాడు, అన్న దగ్గరికి పోతాం, అన్న దగ్గరికి పోతాం, అన్న దగ్గరికి పోతాం, అయ్యా హైదరాబాద్ పోతున్నాం, మీటింగ్ ఉంది, మాకు కృష్ణమాదిగ రమ్మండు చెప్తా, అయ్యో నిజంగానే మీకు ఎప్పుడు న్యాయం జరిగిద్దో, నిజంగా అన్యాయం జరిగింది మీకు అని చెప్పేసి అందరూ సబ్బండ వర్గాలందరూ కూడా, ప్రజా ఉద్యమ నాయకులందరూ కూడా, ఈవెన్ సామాజిక ఉద్యమం పైన ఏ ఉద్యమాలు నడిపినారో ఆ ప్రజలందరూ వాళ్ళందరూ మాదిగ ఉద్యమానికి సపోర్ట్ చేయబట్టే ఇవాళ 30 సంవత్సరాలైనా న్యాయం వైపు నిలబడితే, అందరూ మా వైపు నిలబడితే మేము ఉద్యమంలో విజయం సాధించినాం. ఆ విజయమే ఇవాళ అందరి ప్రజలకు ఇస్తాను. MRPS లో అసూలు బాసినటువంటి ఉద్యమ మరి నాయకులు చాలా మంది చచ్చిపోయారు. గాంధీ భవన్ తగలబెట్టారు. మాకు ఏబీసీలు రాకపోతే కాంగ్రెస్కి మరి మర్యాద ఉండదు. అదే స్థాయిలో టీడీపీకి కూడా అట్ట పోరాటం చేశారు. కానీ ఎవరు మాకు శత్రువులుగా మారలేదు, మేమెవరికి శత్రువు మారలేదు. కానీ స్నేహబంధంతో, స్నేహమైన మరి ఒరవడితోటే మేమందరం కూడా కలిసి ప్రయాణం చేసినాం. ఇవాళ మాకు అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు, టీడీపీ పార్టీలు, మరి అదే బీజేపీ పార్టీ కూడా చివరికి అత్యున్నతమైన న్యాయస్థానంలో సుప్రీంకోర్టు కూడా మాదిగల పక్షాన నిలబడి మాదిగలకు న్యాయం చేసింది తప్ప ఎవరికి వ్యతిరేకమైన పోరాటం కాదు. ఏదన్నా ఉంటే మరి ఇంకా చాలా చెప్పాలంటే చాలా ఉంటుంది. కాబట్టి.